హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. ఉసిరికాయల సీజన్ వచ్చేసిందండి. ఇంకా ఉసిరికాయల సీజన్ రాగానే మనం రకరకాల పచ్చళ్ళు ఎన్ని రకాలుగా ఉపయోగిస్తాం కదా. మన ఛానల్లోనే ఆమ్లా మీఠా కూడా తయారు చేసాము. ఈ వీడియో చూడండి ఎంత బాగుంటుంది అంటే అలా ఆ మీఠా కూడా చాలా బాగుంటుంది, చక్కగా తినేసేయచ్చు మనం. దీనికోసం నేను ఈ ఉసిరికాయలకి ఇవి చాలా గ్రీన్ కలర్గా ఉన్నాయి కనుక కొంచెం తక్కువ తీసుకున్నాను. నార్మల్ అయితే ఒక హాఫ్ కేజీకి ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు పడతాయి అన్నమాట. మనం కొంచెం నూనె కూడా పావు కిలో పడుతుంది. కొంచెం నూనె ఆ మనం ఉపయోగించే పావు కిలోనే ఒక యాభై గ్రాములంత నూనె, ఒక స్పూన్ పసుపు వేసేసి వీటిని మంచిగా మగ్గించాలన్నమాట. ఇవి గింజలతో సహా ఫుల్ తీసుకోవచ్చు, కానీ ముక్కలుగా తీసుకుంటే అలా తినేటప్పుడు ఈజీగా ముక్కలు ముక్కలుగా తినచ్చు కదా అని నేను గింజలు తీసేసాను అనమాట. తీసుకున్న పచ్చిమిర్చి మొత్తం రెండు చీలికలుగా అలా చీరి పెట్టేయాలన్నమాట. తర్వాత సగం ఉడికిన ఈ ఉసిరికాయలలో ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసేసేయాలి. ఈ పచ్చిమిర్చికి ఉసిరికాయకి సరిపడా ఉప్పు కూడా మనము ఇప్పుడే వేసేసుకోవాలన్నమాట. ఆ ఆ పచ్చిమిర్చి ఆ ఉసిరికాయ జ్యూస్ అంతా ఆ పచ్చిమిర్చి పీల్చేసుకొని పచ్చిమిర్చి కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. ఈ పచ్చడి మా అత్తగారి తరఫు నుంచి మా అక్క చాలా బాగా చేస్తుంది అనమాట. తన నుంచి నేర్చుకున్న పచ్చడి అనమాట ఇది. తను ఎప్పుడు ఉసిరికాయ సీజన్ రాగానే ఇలా పచ్చడి పెట్టేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉండేది. అసలు ఈసారి ఉసిరికాయలు చూడగానే ఇలా పచ్చడి పెట్టుకోవాలనిపించింది, పెట్టడం మీ అందరు కూడా చేసుకుంటారని మీకు చూపించడం జరుగుతుంది. దీనికి ఒక వంద గ్రాముల నువ్వులు తీసుకోవాలి. నువ్వులు చిన్న మంట మీద మంచిగా వేయించుకొని వేయించుకోవాలన్నమాట. తర్వాత ఇవి వేగగానే మనం ఒక స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా ఆ గిన్నె వేడి ఉన్నప్పుడే మనము మంచిగా వేయించేసుకోవాలి. అది కూడా మెంతులు జీలకర్ర మంచి రంగు వచ్చి మంచిగా వేగిన తర్వాత ఇక మనము ఆపేసి ఇక ఈ నువ్వులలో ఈ జీలకర్ర మెంతులు కూడా కలిపేసుకోవాలి. గిన్నె వేడి కొంచెం వేడి ఉన్నప్పుడు ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు వేగాల్సిన అవసరం లేదనమాట. ఇక ముక్క పూర్తిగా ఉడికిపోయింది. ఇక మనం స్టవ్ బంద్ చేసి ఇక ఆ ఉసిరి ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు పూర్తిగా చల్లారిన దాకా పక్కకు పెట్టేసుకుందాం. ఈ లోపల మనం నువ్వులు పూర్తిగా చల్లారినాయి, చక్కగా పొడి చేసేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పక్క ఒక వెల్లుల్లి పెద్దది మంచి మొత్తం తీసేసి తొక్క తీసేసి మంచిగా ఆ వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. ఆ వెల్లుల్లి పచ్చిమిర్చి ఇవన్నీ ఆ ఉసిరికాయ జ్యూస్ అంతా పీల్చుకొని పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. మనం పావు కిలో నూనె యూజ్ చేసేటప్పుడు కొంచెం నూనె ఫస్ట్ మనము ఉసిరికాయ ముక్కలలో పోసాం కదా, నెక్స్ట్ మిగిలిన నూనె మనం పోపు వేసుకోవాలన్నమాట.
ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. దీంట్లో మనము ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను గింజలు వేసుకున్నాను. ఒక వెల్లుల్లి కచ్చా పచ్చాగా మెత్తగా నూరుకొని చిన్న వెల్లుల్లి ముద్ద కూడా నూనె పూర్తిగా కొద్దిగా కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. వెల్లుల్లి వేగాల్సిన అవసరం లేదు, అంతే. అందులో ఉన్న పచ్చితనం పోయే వరకు ఉండాలంతే. తర్వాత ఈ చల్లారిన ఉసిరికాయ ముక్కలలో మనము ఈ నువ్వుల పొడి, జీరా మెంతుల పొడి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఈ నువ్వులు, జీలకర్ర మెంతులు, ఆవాల పొడి ముక్కలకు పూర్తిగా పట్టిన తర్వాత మనము నూనె కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. మనము కొంచెం వేడి ఉన్నప్పుడు ఈ వెల్లుల్లి వేసాం కదా, ఇక పూర్తిగా చల్లారాలన్నమాట. అలా వెల్లుల్లి తెల్లగా ఉండాలి, అలా మనకి మొత్తం వేగద్దు. అందుకే నూనె సగం పూర్తిగా చల్లారినాక వేయాలన్నమాట. ఇక ఈ ముక్కలకి ఈ పొడి మొత్తం మంచిగా బాగా కలిసిన తర్వాత మనము ఫస్ట్ ఉసిరికాయ ముక్కలకు, పచ్చిమిర్చి ముక్కలకు మాత్రమే ఉప్పు వేసాం. ఇప్పుడు మనము నువ్వుల పొడికి మనకు కావాల్సినంత ఉప్పు వేయాలన్నమాట. ఇది ఊరిన తర్వాత అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. మనము మామిడికాయ సీజన్లో నువ్వావకాయ పెట్టుకుంటూ ఉంటాం, చాలామందికి ఇష్టం. అలా నువ్వావకాయ ఇష్టపడే వాళ్ళందరికీ ఈ పచ్చిమిర్చితో చేసిన ఈ ఉసిరికాయ నువ్వులతో చేసిన ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుందన్నమాట. అలా నోటికి రుచి, అలా జ్వరం వచ్చినప్పుడు నోరు బాగుండదు కదా, ఇలా ఈ పచ్చళ్ళు, ఈ పుల్ల పుల్లగా ఈ పచ్చళ్ళతో తింటే చాలా బాగుంటుంది. ఉసిరికాయల విటమిన్ సి ఉంది, నువ్వులలో కాల్షియం ఉంది, ఇంకా అసలు చాలా ఆరోగ్యానికి మంచిది. మన పచ్చిమిర్చి కూడా vitamin C, vitamin C rich అనుకోవచ్చు ఈ పచ్చడి అంటే. ఇక చల్లార్చిన ఈ పోపు మనము పచ్చడిలో కలిపేసుకోవాలన్నమాట. ఇక చల్లార్చిన పోపు మొత్తం వేసి మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. మంచిగా నూనె ప్రతి ముక్కకు చక్కగా పట్టేటట్టు మంచిగా పోపు అంతా కలుపుకోవాలన్నమాట. ఇంకేంటి, గర్రడి. ఈ పచ్చడి అప్పుడప్పుడే తినేసేయచ్చు, అలా ఊరినాక కూడా తినేయచ్చు. కానీ ఇలా పచ్చడి అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇక ఇంకేం చేస్తాం మనం, ఇక పచ్చడి డబ్బాలో స్టోర్ చేసుకొని ఇక కొంచెం పచ్చడితో ఇక కలిపిన గిన్నెలో అన్నం వేసి కలుపుకోవడం మనకు పచ్చడి పెట్టగానే అలవాటు కదా. ఇంకేముంది, ఇక ఈ పచ్చడి మొత్తము డబ్బాలోకి తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఇక చక్కగా ఇంకా టూ డేస్ అయ్యేసరికి మొత్తం మనం పోసిన ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇది అన్నీ వేయించుకుందా అది పచ్చిమిర్చి కనుక మనం అప్పటికప్పుడు కూడా తినేసేయచ్చు. ఇంకేంది, మంచి కలిపిన ఆ గిన్నెలో కొంచెం అన్నం కలుపుకొని అలా వేసి ఈ టైంలో మనకు సాల్ట్ అవన్నీ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ సాల్ట్ పడుతుంది అనుకుంటే మనం త్రీ డేస్ నాడు మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు అనమాట.